స్కింగ్ యూ హీపుల్ హవ్ యూ రిపెంటెడ్ వాట్ ఈస్ రిపెంటెన్స్ ఎందుకంటే చాలా చాలా చెప్తారు రిపెంటెన్స్ రియలీ నో జస్ట్ పార్ట్ ఆఫ్ ఇట్ బట్ నాట్ జస్ట్ యూ టర్న్ మేకింగ్ యూ టర్న్ నో పాయింట్ అంటూ నో దొకేషన్ ఇఫ్ యూ కీప్ యూ టన్స్ యూ విల్ కీప్ ఆన్ టేకింగ్ యూ టర్న్స్ ద రీజన్ చాలా మంది వస్తారు దేవాన్ వస్తారు మరలా వెళ్ళిపోతారు పాపాలకి మరలా దేవా అని వస్తారు మరలా వెళ్ళిపోతారు పాపానికి దేవుడు వాటికి తెలియజేస్తుంది నిజమైన పశ్చాత్తాపం అనేటప్పుడు మనసు మారాలంట మనసు మారతం అనేటప్పుడు నిజంగా ఆ మాట చూసినప్పుడు మెటో నాయ్ ఆ మాట చాలాసార్లు వేయాలని చెప్తూ ఉంటాము మెటా మీన్స్ మైండ్ నాయ్ మీన్స్ చేంజ్ మనసు మారాలి ఇది మారత మాత్రమే చాలదు మనస్సు మారిన వ్యక్తి తన చేసిన నిర్ణయం ప్రకారం నిలబడాలంట ఎందుకంటే చాలామంది మనసులు మారుతాయి కానీ మనసు ఆ నిర్ణయాలు తగినట్టుగా నిలబడతలేదు Temporary changes, yes, I will do it for God. Go out with again the same old lifestyle. Tomorrow, next time, later. No. You need to make a change that I will be like this forever. Eating one day diet food does not make you fit. You have to eat it every single day. You have to have a disciplined life.

నా భార్య నీతో వండాలని నాకు అనిపించట్లేదు అంటే ఊరుకుంటారా ఉద్యోగాల్లో కదా ఓ వస్తుందా వెదర్ యూ ఫీల్ ఇట్ ఆన్ నాట్ ఇట్ ఈస్ యువర్ రెస్పాన్సిబిలిటీ ఈ ఈరోజు క్రైస్తవులకి విశ్వాసాలకి బాధ్యత లేదండి బాధ్యత లేదు ఏంటి మన బాధ్యత క్రీస్తు కొరకు నిలబడాలి విట్నెస్ ఫర్ క్రైస్ట్ హౌ కెన్ వన్ బీ రి విట్నెస్ ఫర్ క్రైస్ట్ వితౌట్ ద హోలీ స్పరిట్ ఫీలింగ్ దెబ్ కెనాట్ టెస్టిఫై ద ఫిల్డ్ వెజల్స్ కెన్ గివ్ అ టెస్ట్ మనీ ట్రై మీ సీ మీ టేస్ట్ మీ టేస్ట్ అండ్ సీ దేవుడు చెప్పడు కూడా రుచి చూచి ఎరగమంటున్నాడు దేవుడు ఈ రోజు ఇక్కడ ఉన్నవారు మీరు నిజంగా మీ జూతంలో ఇఫ్ యు వాంట్ ఎ న్యూ బిగినింగ్ ఇట్స్ యూ గాడ్ ప్రామిస్ టస్ టు ఓపెన్ డోర్స్ ద సీజన్ ఆఫ్ ఓపెన్ డోర్స్ నూతన తలుపులు తెరుస్తున్నాడంట నూతన అవకాశాలు ఇస్తున్నాడంట నూతన కార్యాలు జరిగించిపోతున్నాడంట